ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు చాలా ముఖ్యమైన రోజు ఏంటంటే హోలికా దహనం. హోలికా అనే రాక్షసిని ఈరోజు చంపిన రోజట. నాకు తెలియదు ఫస్ట్, నేను ఎప్పుడు చూడలేదు అసలు, ఇదే ఫస్ట్ టైం చూడడం. మా అమ్మాయి వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర చేశారు. అందరు హిందీ వాళ్ళు ఉంటారు అక్కడ, వాళ్ళైతే చేశారు. నేను వెళ్ళి వీడియో అయితే షూట్ చేశాను. హోలికా దహనంను హోలికా అనే రాక్షసి బొమ్మను కాలుస్తూ జరుపుకుంటారు. హిందూ ధర్మంలోని అనేక సంప్రదాయాల ప్రకారం హోలీని చెడుపై మంచి సాధించిన విజయంగా భావిస్తారు. హోలీ పండుగ మన విజయానికి సంకేతంగా హోలీ పండుగ చేసుకుంటారంట ఫ్రెండ్స్. దాదాపు భారతదేశంలోని ప్రతి వాడలో హోలికా దహనం నిర్వహిస్తారు. సాంప్రదాయం ప్రకారం ప్రజలు హోలికా దహనం కోసం ఒకటి లేదా రెండు చెక్క ముక్కలు అందజేస్తారు. అయ్యో, ఒకటి రెండు ఏంది ఫ్రెండ్స్, చాలా పెద్ద మంట అయితే వేశారు ఇక్కడ. అందరు హిందీ వాళ్ళు. వాళ్ళైతే ఆ మంట వేసి దాని చుట్టూ చెంబుతో నీళ్ళు, పసుపు, కుంకుమ, ఇంకా అవేమో ఇంకా ఏదో ఉన్నాయి రంగులన్నీ తట్టలో పెట్టుకొని చెంబుతో నీళ్ళు పట్టుకొని చుట్టూతా తిరిగారు. వీడియో అయితే పెట్టాను కదా, చూడండి ఫ్రెండ్స్. అసలు పురాణాల ప్రకారం హోలిక హిరణ్యకశిపుడి సోదర సోదరి. ఆమె అగ్నికి అభేద్యమైన వరాన్ని పొందిందంట. అంటే అగ్ని అయినా ఆమె ఏం కానట్లుగా ఆమె తన మేనల్లుడి ప్రహ్లాదుని భోగిమంటలో తన ఒడిలో ఉంచి చంపడానికి ప్రయత్నించిందంట. చూసారా, మేనత్తే అలా చేయాలనుకుందంట. ఆయన దైవబలం చేత ప్రహ్లాదుడు బతికిపోయి తను మాత్రం చనిపోయిందనమాట. ఇక హోలీ కేవలం రంగుల పండుగ మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఇది భారతీయ సంస్కృతిలో ఐక్యత, ఆనందాన్ని పెంచుతుంది. రంగులు చల్లుకోవడం, పాటలు పాడడం, డ్యాన్సులు వేయడం, బంధువులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇది పాత విభేదాలను తొలగించి కొత్త స్నేహాన్ని ప్రారంభించేందుకు తోడ్పడుతుంది ఫ్రెండ్స్. నిజంగా చాలా సందడిగా జరిగింది. వాళ్ళందరూ అసలు ఎవరు బంధువులు ఎవరు ఫ్రెండ్స్ అని కూడా లేదు. అందరూ వెళ్ళిన వాళ్ళందరికీ రంగులు పూయటము, మళ్ళా వాళ్ళ చేత వీళ్ళు పూయించుకోవడము, అసలు ఎంత సంతోషంగా ఎంత సందడిగా జరిగిందంటే అది ఒక తిరునాళ్ళలాగా ఉండింది నాకైతే. <laughs> అంతా కలిసి ఒక గంట లోపల అయితే అయిపోయింది. నేను ఇంకా మా అమ్మాయి పిలిస్తే వెళ్ళి చూసేసి వచ్చాను. అన్ని వీడియోలు కూడా తీశాను నేను. వీడియో పూర్తిగా చూసినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్, కమెంట్ పెట్టండి. నాకు తెలిసినంత వరకులో హోలీ గురించి అయితే చెప్పాను. మీకు ఏం తెలుసు అది కమెంట్ చేయండి friends. Bye friends, thank you.